రామచరితమానస్ ఇరవై నాలుగు. ఈ రాముడు అయోధ్యాపతి కాక వేరొకరా? నిర్గుణుడు ఊహాతీతుడు అయిన వేరొక రాముడా? మీరు ధ్యానించే రాముడు రాకుమారుడైనచో అతడు నిర్గుణ బ్రహ్మమెట్లగును? ఒకవేళ నిర్గుణ బ్రహ్మయే అయినచో భార్యా విరహమునకు లోనగుటయేమి? ఏమో, అంతా అయోమయముగా ఉన్నది నాకు. ప్రభూ, నా అజ్ఞానమునకు కినుకబూనక నా మోహమున దూరము చెయ్యండి. నాథా, నాకు నా పూర్వజన్మ యొక్క మోహము లేదు. రామకథా శ్రవణమునందు నాకు ఆసక్తి కలుగుచున్నది. ఓ నాగభూషణ, రాముని పవిత్ర గుణవైభవములను నాకు వివరింపుడు అని అపర్ణ పలికెను. నిర్గుణ బ్రహ్మయైన భగవంతుడు సగుణ బ్రహ్మగా ఏల అవతరించెను తెలుపుడు. ఆయన బాల్యలీలలు, జానకీదేవితో వివాహము, రాజ్యత్యాగము మున్నగునవి తెలుపుడు అని కపటము లేకుండా నిర్మల హృదయముతో పార్వతీదేవి అడిగిన ప్రశ్నలకు పరమేశ్వరుడు మిక్కిలి ప్రసన్నుడాయెను. రామచరితమంతయు ఆయన హృదయములో నిండిపోయెను. ప్రేమాతిశయముచే శరీరము పులకించెను. ఆనందస్వరూపుడైన శంకరునికే పరమానందము కలిగెను. క్షణకాలము ధ్యానమగ్నుడై బాహ్యస్మృతికి వచ్చి రామచరితమును వర్ణింపసాగెను. మనసారా రాముని స్మరించి చెప్పదొడంగెను. శ్రీరాముడు సచ్చిదానంద భాస్కరుడు. ఆయన సగుణుడు మరియు నిర్గుణుడు. సగుణ నిర్గుణ బ్రహ్మలకు తేడా లేదని వేదశాస్త్ర పురాణములు ప్రతిపాదించుచున్నవి. పురాణ పురుషుడు, తేజోనిధి, సకల రూపములలో వ్యక్తమగువాడు, మాయాజీవ జగత్తులకు ప్రభువు అని ప్రసిద్ధికెక్కిన రఘుకులమణి అయిన శ్రీరామచంద్రుడు నాకు స్వామి అని పలికి శ్రీరామునకు పరమశివుడు నమస్కరించెను. శివుని పాదపద్మములకు మ్రొక్కి పార్వతీదేవి ఇట్లడిగెను: ప్రభూ, రాముడు మనుష్య రూపమును ఏలదాల్చెనో విశదీకరించండి అని పలికిన భవానీ వైపు చూసి బహువిధములుగా ప్రశంసించి రామావతార రహస్యము చెప్పదొడంగినాడు పరమశివుడు. మీ Shankarvarma ఈశ్వరుడి భక్తుడిగా తెలుపున్నాడు.